అందరికీ నమస్తే. కొన్ని విషయాలు చాలా బాధాకరమైన విషయాలు ఈ నాలుగైదు రోజులుగా చూస్తూ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మీడియా వాళ్ళు మనకి నాలుగో స్తంభం అంటారు. ఆ నాలుగో స్తంభం చేయాల్సిన బాధ్యతలు విస్మరించి వాళ్ళు సొంత ప్రయోజనాల గురించి ప్రతి ఒక్క ఛానల్ అని చెప్పను, కానీ ఉన్న ఛానల్లో చాలా వరకు ఏదో ఒక పార్టీ నీళ్ళలో బతికేయడం అలవాటు చేసుకున్నారు. ఇప్పుడు ఒక ఛానల్ ఒక పని చెప్తే ఇంకొక ఛానల్ దాని ఆపోజిట్లో చెప్పడం అనేది ఫ్యాషన్ అయిపోతుంది. సరే, ఇవంతా వేరే టాపిక్, పెద్ద టాపిక్ మనకు వద్దు. కానీ ఈ మధ్య కొన్ని ఘోరాలు, ఎందుకు ఘోరం అంటున్నానంటే, ఒక హాస్టల్ అమ్మాయి తను బహిష్ట అయింది, ఏంటి ప్రూఫ్ అని అడగడానికి ఆ అమ్మాయి కొంచెం అలా అడిగింది అనేసి అని సూసైడ్ చేసుకొని చనిపోయిన విషయం మనకు తెలుసు. చాలా ఛానళ్ళు ఆ అమ్మాయి ఫేస్తో సహా ఎక్స్పోజ్ చేసి అసలు ఫేస్ని బ్లర్ చేయకుండా అలానే ఛానల్లో చూపించడం, అలానే పేపర్లో చూపించడం, అలాగే సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, దీనికి ఏమని మనం స దేనికి సంకేతం అని చెప్పుకోవాలి? ఇదేనా మీడియా? మీడియా కూడా ఏ పైనుంచి ఏం దిగి రాలేదు, అది కూడా రాజ్యాంగబద్ధంగా ఉండాలి. ఒక అమ్మాయిని ఒక ఇన్సిడెంట్లో ఆ అమ్మాయి యొక్క ఫోటో ఫేస్ని బ్లర్ చేయకుండా అలానే మీ ఇష్టంగా మీరు ప్రచురించడం అనేది ఎంతవరకు న్యాయం? మీరే ఆత్మవిమర్శన చేసుకోండి. విలేకరులు రెండు రకాలు అయిపోయారు, ఛానళ్ళు రెండు రకాలు అయిపోయారు. ఎవరికి వాళ్ళు ఇండివిజువాలిటీ మర్చిపోయి తమ ఛానల్లో బతికించుకోవడానికి అడ్వర్టైజ్మెంట్లు కావాలి. అడ్వర్టైజ్మెంట్లు ఇవ్వాలంటే ఎవరికో ఒకరికి మనం జపం జపం చేయాలి. ఆ జపం జపం చేయడం వల్ల నాలుగో స్తంభం అనేది ఈరోజు అటు ఇటు కాకుండా నిలబడిపోయింది. సో ఫైనల్గా ఏంటంటే ఛానల్ వాళ్ళకి కానీ, ఎవరు ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియా కానీ నాకు విజ్ఞప్తి ఏంటంటే, ఏదైనా ఇన్సిడెంట్, అలాగే లాస్ట్ వీక్ ఒక యాక్సిడెంట్ అయినప్పుడు ఆ బస్సులో ఉండేటటువంటి డెడ్ బాడీస్ని బయట తీసేటప్పుడు యాజ్ it is చూపించేస్తున్నారు వీడియోల్లో. ఎంత అన్యాయం అండి ఇది, ఎంత దారుణం అసలు. చాలా సెన్సిటివ్గా ఉంటారు కొంతమంది చదివేటోళ్ళు కానీ చూసేటోళ్ళు కానీ. వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక సెన్సిటివ్ మ్యాటర్ని డీల్ చేసే విధానం కూడా మర్చిపోయారా? అంటే జర్నలిస్టులకి జ మీ యొక్క ఛానల్స్కి ఉన్న విలువలు ఒకప్పుడు ఎంత విలువ ఉండేది, ఇప్పుడు మీ విలువలు మీరే దిగజార్చుకుంటున్నారు. ప్రజలు దాన్ని ఏది మంచిగా తీసుకోవట్లేదు. ఏదో ఆవేశంగా ఒకరోజు మీది చూసినా రెండో రోజు మీ విషయాలు మర్చిపోతున్నారు. ఏ ఒక్క ఛానల్ని నమ్మే పరిస్థితి లేదన్న విషయం సామాన్య ప్రజానీకానికైతే అర్థమైపోయింది. మీరు ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభంగా నిలబడి మంచికి మానవత్వానికి నిజాన్ని నిర్భయంగా చెప్పగలిగే ఛానళ్ళు ఉంటేనే మన సొసైటీ కానీ మనం కానీ బాగుంటాం. దయచేసి మీరు దీన్ని ఆచరిస్తారని నేను కోరుకుంటున్నాను. జై హింద్.